I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play
అంగరంగ వైభవంగా కళ్యాణ మహోత్సవం ఎల్లకొండ నివాస శ్రీ పార్వతీ పరమేశ్వర స్వామి ఆలయం వద్ద జరిగింది. ఎల్లకొండ దేవాలయానికి భక్తుల తాకిడి ఎక్కువైంది. భక్తి కీర్తనలు, ప్రార్థనతో ఆలయ ప్రాంగణం మారుమోగింది. ప్రత్యేక పూజలు నిర్వహించారు ప్రముఖులు మరియు భక్తజన కోటి. స్వామివారి నేతృత్వంలో వైభవంగా శ్రీ పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవం వైభవంగా జరిగింది. శ్రీ గురు శివయోగి శివాచార్య మహాస్వామి వారి నేతృత్వంలో శ్రీ పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవం ఘనంగా జరిగింది. ఎల్లకొండ గ్రామంలో భక్తుల సమక్షంలో ఈ ఉత్సవం జరిగింది. మరియు సహస్ర భక్తుల భక్తి మీరి మహాపంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ ప్రార్థన చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అనడంలో సందేహం లేదు.